హాయ్, అందరికీ నమస్తే.
ఓం నమ శివాయ.
మాది జంగారెడ్డిగూడెం అండి.
ఓం నమ శివాయ.
ఇవాళ కార్తీక మాసం మొదటి సోమవారం కాబట్టి శివుడి గుడికి వెళ్దారని
ఓం నమ శివాయ.
మా ఆవిడ నేను అనుకున్నామండి. సర్లే, బైనేరు దగ్గర ఉన్న శివాలయానికి వెళ్దామా, లేకపోతే మన హై స్కూల్ మన జంగారెడ్డిగూడెం హై స్కూల్ ప్రక్కన ఉన్న శివాలయానికి వెళ్దామా అని ఇద్దరం అనుకొని ఆఖరికి మన జంగారెడ్డిగూడెం హై స్కూల్ ప్రక్కన ఉన్న శివాలయానికి వెళ్దారని అనుకున్నామండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇద్దరం అనుకుని బండి వేసుకొని బయలుదేరాం. బయలుదేరితే అక్కడికి వెళ్ళంగానే సిచ్యువేషన్ వేరు.
ఓం నమ శివాయ.
అయితే బైనేరు దగ్గర అయితే చాలా బిజీగా ఉంటుంది అనుకుని అనుకున్నాం.
ఓం నమ శివాయ.
మన హై స్కూల్ వెనకాల శివాలయం అయితే కొద్దిగా జనం తక్కువగా ఉంటారు, గమ్మున రావచ్చని మేమిద్దరం కలిసి బండి మీద వెళ్ళిపోయామండి.
ఓం నమ శివాయ.
తీరా అక్కడికి వెళ్ళి చూస్తేనేమో క్యూ చాలా ఉంది.
ఓం నమ శివాయ.
దీని మీద బైనేరు దగ్గరికి వెళ్తేనే బెస్ట్ అనిపించింది, అంత క్యూ ఉంది.
ఓం నమ శివాయ.
దానివల్ల మేము సర్లే వచ్చిన తర్వాత
ఓం నమ శివాయ.
కష్టపడందే ఏ దేవుడు దర్శనం దొరకదు కదా, సరే కష్టపడి లైన్లో ఉండి ఆ శివుని దర్శించుకొని వెళ్దామని ఇంకా అనుకున్నామండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇంకిద్దరం కలిసి క్యూలో ఉన్నాం. క్యూలో ఉండి అలాగా శివుని దర్శనం చేసుకుని
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
వచ్చామండి. చాలామంది జనం ఎక్కువగా ఉన్నారు.
ఓం నమ శివాయ.
అయినా సరే శివాలయంలో ఏదో రకంగా కష్టపడి లైన్లో ఉండి మాకు తొమ్మిది పది అయిపోయిందండి.
ఓం నమ శివాయ.
లైన్లో ఉండి దర్శించుకొని బయటకు వచ్చామండి.
ఓం నమ శివాయ.
బయటకు వచ్చిన తర్వాత
ఓం నమ శివాయ.
శుభ్రంగా గుడి దగ్గర కాసేపు కూర్చొని, ఆంజనేయ స్వామి గుడి ఉందండి అక్కడ, చిన్న గుడి.
ఓం నమ శివాయ.
ఆ గుడి దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పూజించి ఆ తర్వాత ఇటు పక్కన నవగ్రహాల గుడి ఉందండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఈ నవగ్రహాలకు నవగ్రహాల దేవుళ్ళు కూడా పూజించుకొని శుభ్రంగా బయటకు వచ్చి ఆ దేవుని ఆరాధించుకుంటా ఆ గుడిలో కాసేపు కూర్చున్నామండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇంకో విషయం, ఈ గుడికాడ మారేడు చెట్టు, ఇదేనండి మారేడు చెట్టు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
చూసారా, శుభ్రంగా వీడియో తీసి పెట్టాను మీకు.
దాని నెక్స్ట్ నేరేడు చెట్టు, మారేడు చెట్టు మరియు నేరేడు చెట్టు.
ఓం నమ శివాయ.
ఇదిగోనండి నేరేడు చెట్టు. నేరేడు చెట్టుకి మారేడు చెట్టుకి కూడా రెండు చోట్ల పూజలు చేస్తున్నారు.
ఓం నమ శివాయ.
ఆ తర్వాత రావి చెట్టు అండి.
ఓం నమ శివాయ.
ఈ రావి చెట్టుకు కూడా ఈ పూజ చేస్తున్నారు.
ఓం నమ శివాయ.
ఈ ఆలయంలో ఈ మూడు చెట్లు ఉన్నాయి. ఈ మూడు చెట్లు కూడా శుభ్రంగా ఆడవాళ్ళు పూజలు చేస్తున్నారు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అందరూ హ్యాపీగా ఉన్నారు. అందరూ దేవుని దర్శించుకొని అక్కడక్కడ కూర్చొని
ఓం నమ శివాయ.
దేవుడి దగ్గర ఇచ్చిన ప్రసాదం కొద్ది కొద్దిగా తింటూ అక్కడ కూర్చొని దేవుని దర్శించుకొని.
ఓం నమ శివాయ. ఓం.